అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరుగుతూ ఉంది. ఆ వీడియోను చూస్తూ మనము ఇక్కడ కొన్ని విషయాలు తెలుసుకుందాము. దాదాపు గుళ్ళ అన్నింటిలోనూ ధ్వజస్తంభం ఉండి తీరుతుంది. ఆలయంలోని ప్రధాన దేవత గర్భగుడి ముందు ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఈ ధ్వజస్తంభం లేని గుళ్ళు కూడా ఉంటాయా? ఒకవేళ ఉంటే ఆలయంలో ప్రదక్షిణ చేయవచ్చా అనే విషయాలను తెలుసుకుందాం. గర్భగుడిలోని ప్రధాన దేవతామూర్తి ప్రతిష్ట ఎంత వైభవంగా జరుగుతుందో ధ్వజస్తంభ ప్రతిష్టాపన కూడా అంతే వైభవంగా జరుగుతుందన్నమాట. దీన్ని బట్టే ధ్వజస్తంభానికి ఉండే విలువేంటో తెలుసుకోవచ్చు. ధ్వజస్తంభ ప్రతిష్టాపన సమయంలో నవరత్నాలతో పాటు వివిధ రకాల లోహాలను కూడా పెడతారు. అందుకే ఆ ఆలయంలో శక్తి ఉంటుంది. ఇక ధ్వజస్తంభం ఉంటే ఆలయంలో గర్భగుడితో పాటు ధ్వజస్తంభాన్ని కూడా కలుపుకొని మనము ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. కొన్ని ఆలయాలు ధ్వజస్తంభం ఉండదు, వాటిని వాయు ప్రతిష్ఠ అంటారు. అటువంటి ఆలయాల్లో నిత్య ధూపదీప నైవేద్యాలు అవసరం లేదట, వీలైనప్పుడు చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అటువంటి ఆలయాల్లో ప్రదక్షిణ చేయాలా అంటే ఆత్మ ప్రదక్షిణ చేసినా శక్తి వస్తుంది కదా. అలాగే మనం ఇంట్లో పెట్టుకునే తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. మరి ఇక్కడ ధ్వజస్తంభం ఉండదు కదా. కాబట్టి దేవాలయంలో ధ్వజస్తంభం ఉన్నా లేకున్నా ప్రదక్షిణ చేయవచ్చు. అయితే ప్రదక్షిణ కారణంగా మనకు వచ్చే శక్తిలో ఏమైనా తేడా ఉంటే ఉండొచ్చు, కానీ ప్రదక్షిణ చేయడంలో తప్పేమీ లేదని పండితులు చెబుతున్నారు. వీడియోలో విషయం తెలుసుకున్నాం కదా. మరి నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో విశేషాలతో మనము ముందుకు వెళ్దాము. ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళగలరని కోరుతూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి.